Hi friends, welcome to my channel Dev Kalyani Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పూజ కూడా కంప్లీట్ అయిందండి. ఇంకా కంప్లీట్ చేశాక ఇక నేను కర్రీ చేద్దామని అనుకుంటున్నాను. ఆ కర్రీ ప్రిపరేషన్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ ప్యాన్ పెట్టేసుకోవాలి.
ప్యాన్
ప్యాన్ హీట్ అయ్యాక
ఆయిల్ వచ్చేసి మనకి ఎంత కావాలంటే అంత.
ఆయిల్ వేసేసుకోవాలి. ఇది మీ అందరికీ తెలిసిందే కదా.
కొంచెం ఎక్కువ యూజ్ చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అయితే ఏంట కర్రీ చేద్దామంటే ఫ్రిడ్జ్లో అయితే బెండకాయలు కనిపించాయి.
మీకు కావాల్సిన బెండకాయ, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఆయిల్ వచ్చేసి హీట్ అవుతుందండి.
నేను బెండకాయ పులుసు పెట్టేద్దామని అనుకున్నాను.
నా స్టైల్ బెండకాయ పులుసు ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
మీరు చూసేయండి.
మనం ప్రతిసారి డైరెక్ట్గా
మీరు ఎప్పుడు చెయ్యని స్టైల్లో అయితే నేను చేస్తాను.
చూడండి, వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. సాఫ్ట్ అయ్యాక అప్పుడు అది జిగురు ఉంటుంది.
నోట్లో వేసుకోగానే బెండకాయ ముక్క అయితే కరిగిపోతుందండి. ఒక్కసారి నేను చెప్ నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, మీరే అంటారు అమోఘం అని. ఫస్ట్ అయితే ఆయిల్లో బెండకాయలు ఫ్రై చేసుకోవాలండి. బెండకాయలు ఫ్రై చేసుకోవడం వల్ల ఆ జిగురు జిగురు అనేది పోతుందన్నమాట. అందుకే ఫస్ట్ ఫ్రై చేసుకుంటే చాలా సాఫ్ట్గా అయిపోతాయి ఆ బెండకాయలు కూడా, ముక్కలు కూడా. అలానే మొత్తం ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ కొన్ని బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. అలా మనం ఎన్ని బెండకాయ ముక్కలతో పులుసు పెట్టుకుంటామో అన్నీ అలాగే సేమ్ టు సేమ్ వేసేసుకోవాలి. అలా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. చాలా సింపుల్ కదా బెండకాయ పులుసు, ఎవరికైనా వచ్చేస్తుందండి. ఇలా కర్రీ చేయడం అంత కష్టమేం కాదు. నేను చిన్న పాత్ర పెట్టాను కదండి, అందుకే చాలా టైం పడుతుంది. ఇలా ఫోర్ టైమ్స్ ఏమో చేశానండి నేను ఫ్రై. చూసేస్తున్నారుగా, ఇలా ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై చేసుకొని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు జన్మలో మర్చిపోలేని బెండకాయ పులుసు టేస్ట్ చూస్తారు. నేను నన్ను నా టిప్స్ ఫాలో అవ్వండి. నా టిప్స్ కనుక మీకు నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అసలు వ్యూస్ అనేవి అస్సలు రావడం లేదు. వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది అసలు నాకు కొత్త, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. వాయిస్లో చేంజెస్ కూడా నాకు ఏం తెలియడం లేదు. సేమ్ యాజ్ it ఈజ్గా పెట్టేస్తున్నాను నేను వీడియోలో అయితే. ఇక బెండకాయలు ఫ్రై అయ్యాయి కదండి, మనం వేరే ప్లేట్లోకి తీసేసుకున్నాం. అవి మాడిపోకుండా కలుపుతూ ఉన్నాను.
తీసేసుకోవాలి. నెక్స్ట్ వేరే ప్లేట్లోకి తీసేసుకోవడం. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. నేనైతే అదే ప్యాన్ తీసుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం ఆవాలు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచేసేయాలండి. ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఆనియన్స్ వచ్చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. చాలా బాగుంటుందండి కర్రీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే సిమ్లో పెట్టుకునే చేస్తాను ఏ కర్రీ అయినా, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం పసుపు యాడ్ చేసుకున్నాము. మొత్తం కలిపేసుకోవాలి. అవి బాగా ఫ్రై అవ్వాలండి, గోల్డెన్ కలర్లోకి రావాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక మాత్రమే మనం బెండకాయలు అనేవి యాడ్ చేసుకోవాలి. కింద మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. అడగంటితే మాడిపోతే ఆ కూర టేస్టే పోతుంది, అందుకే కలుపుతూ ఉండాలి. మనం మా బాబు ఏడుస్తుంటే వాడి దగ్గరికి పోయి వచ్చాను, ఇది అలాగే ఉంది, కట్ చేయలేదు. ఇప్పుడు బెండకాయలు అయితే యాడ్ చేసుకుందాం. బెండకాయలు యాడ్ చేసుకోవడానికి ముందే నేను కరివేపాకు వేయడం మర్చిపోయానండి. ఈ ఈ వంటలో స్కిప్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి అది మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి. కొంచెం బెండకాయలు మగ్గాక అల్లం అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. అల్లం కొంతమంది ఫస్ట్లోనే వేస్తారండి ఆనియన్స్ వేసినప్పుడే. నేనైతే అలా వేయను, అలా వేస్తే మాడిపోతుంది కింద, అందుకనే నేనైతే బెండకాయల్లోనే వేస్తాను. బెండకాయలు మగ్గాక మనం చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. మనకు ఎంత చింతపండు రసం కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు, మన పులుపు అనేది చూసుకోండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు పోసానండి వాటర్. తర్వాత మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూసుకొని కలిగి తిప్పుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని అలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేయాలండి.
మళ్ళీ మూత ఓపెన్ చేసేసి చూసుకోవాలి మనం. ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత అయితే సరిపోతుందో ఉప్పు అంత యాడ్ చేసుకోవాలి. ఉప్పు తక్ ఉప్పు కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక నేను కొబ్బరి పొడి అయితే యాడ్ చేశాను. కొబ్బరి పొడి వేయడం వల్ల కర్రీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది అన్నమాట, చిక్కగా అవుతుంది. నెక్స్ట్ కారం యాడ్ చేశాను. కారం యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోవడం. కారం యాడ్ చేసి ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఓ ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేయాలండి. తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము. కూర అయితే కొంచెం దగ్గర పడ్డది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేసుకోవాలి మూత పెట్టేసి. చూసారు కదా, నేనైతే బెల్లం యాడ్ చేశాను. పులుపు ఎక్కువైతే కనుక మనం బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది బెల్లం యాడ్ చేయడం వల్ల. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి నా స్టైల్లో. నేను ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను బెల్లం, నేను ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను, ఎందుకంటే ఇంకా టేస్ట్ చూసాక కొంచెం పులుపు అనిపించింది. తర్వాత కొంచెం మసాలా యాడ్ చేశాను. బెండకాయ పులుసు రెడీ. ఇప్పుడు మనం ఓ ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచి మూత ఓపెన్ చేసి చూద్దాము. చూసేయండి, కమ్మని బెండకాయ పులుసు రెడీ. నా స్టైల్లో చేశానండి ఇది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.
చూసారు కదా, కమ్మని బెండకాయ తినాలంటే మర్చిపోతారు.
చూసారు కదా, ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది. ఇక బెండకాయ పులుసు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, టీవీ చూస్తున్నారు.
ఎందుకు పడుకున్నారు? అయ్యో దేవాంశు, ఇస్తావా ఐస్ క్రీమ్ దేవాంశు?
చూడండి, మా పెద్ద అబ్బాయి ఏం చేస్తే మా చిన్న అబ్బాయి కూడా అలాగే చేస్తాడు, నన్ను ఇరిటేట్ చేస్తాడు.
దేవా, నీ డ్రెస్ మీద ఉంది ఐస్ క్రీమ్, ఇచ్చే నాకు. ఇస్తావా?
నేను అక్కడ నీ నీ డ్రెస్ మీద ఐస్ క్రీమ్ ఉంది కదా, అది ఇవ్వు అంటే వాడు నేను ఇవ్వను అంటున్నాడు.
పుష్ప పుష్ప
వాడు లోపలికి వెళ్తున్నాడు బాల్ తెచ్చుకోవడానికి.
నీ బండి చూపెట్టు.
బాల్తో ఆటలాడుతున్నాడు చూడండి.
ఎక్కు.
ఇక్కడ మీకు వాడు బండి చూ చూపెట్టమంటే ఫోన్లో వీడియో తీ మమ్మీ అని చెప్తున్నాడు. బండి చూపిస్తాడంట మీ అందరికి. చూసారు కదా అండి, ఇక్కడితో నా వ్లాగ్ అయితే ఎండ్ అయిపోతుందండి. Bye bye friends.
అయ్యో.